Welcome to our channel. నేను మీ వెంకటేష్. Telangana రాష్ట్రంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది నిన్న. నిన్న ఏది ఎన్నికల కోడ్ కూడా వచ్చినట్టున్నది. అయితే Telangana రాష్ట్రంలో ఈ రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీకి ఎంత చిత్త చిత్తశుద్ధి ఉన్నది, నిజంగా రిజర్వేషన్ల పట్ల ఎంత పకడ్బందీగా చేసినది కీలకంగా ఒక్క ఒక్కటే ఒక్క షాంపిల్ చూపెడతా. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు చితకీల పడ్డది. అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఒకవైపు రైతుల యూరియా కొరత మొన్నటిదాకా వెంటాడి వేటాడింది. ఈ యూరియా కొరతను ఏం చేయాలో అర్థం కాదు. ఇటు కేంద్రం మీద నెట్టాలి అంటే కేంద్రం మీద కూడా వీళ్ళు నెట్టడానికి కూడా అవకాశం లేకుండా రేవంత్ రెడ్డి ఒక్క ఒక్క మాట కూడా ఒక్క మాట కూడా. ఇక మరోవైపు బీసీల బీసీల నయవంచన, ఇది పెద్ద టాస్క్. Telangana రాష్ట్రంలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ఇక ఆర్డినెన్స్ ప్రకారం పోతా ఉన్నాడు. ఇప్పుడు జీవో తీసుకొచ్చిండు, జీవో తీసుకొచ్చి మళ్ళీ ఏదో చేయాలని ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి నూకలు చెల్లి అని అనిపిస్తా ఉన్నది. ఒక్కసారి ఖమ్మం జిల్లాకు సంబంధించి రిజర్వేషన్ ఎట్లా ఎట్లా తయారైంది, ఖమ్మం జిల్లాలో ఏ విధంగా తయారైంది, నిజంగా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోండి. ప్రతి ఒక్కరు ప్రతి నియోజకవర్గంలో నియోజకవర్గం మండలాల్లో గ్రామ పంచాయతీలలో ఎట్లా ఏ ఏ దామాషా ప్రకారం ఇచ్చిర్రు రిజర్వేషను, ఏ దామాషా ప్రకారం అన్రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ ఇచ్చిర్రు, రిజర్వ్డ్ స్థానాలు ఎట్లా ఇచ్చిర్రు, ఏ కేటగిరీ అంటే ఏ దామాషా ప్రకారం ఏ సామాజిక వర్గానికి సీట్ కేటాయించారు అనేది ఒక్కసారి కీలకంగా చూసుకోరి. ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ఓ కాడ బీసీలకు చోటే లేదు. ఒకసారి చూసుకోరి. ఇది ఒక్క చిన్న షాంపిల్ చూపెడతా మీకు, చిన్న షాంపిల్ చూపెడతా. ఇది ఎక్కడంటే ఇగో ఇక్కడ చూడురి, ఇగో వీళ్ళిద్దరు ఎక్కడంటే ఇది మన ప్రభుత్వం పనితీరు. గందరగోళంగా Telangana స్థానిక సంస్థల ఎన్నికలు రిజర్వేషన్లు. ఓ గ్రామంలో మూడు ఎస్సీ రిజర్వేషన్లు రాగా గ్రామంలో ఇద్దరు ఓటర్లు మాత్రమే ఎస్సీ అభ్యర్థులు ఉన్నారు. గ్రామంలో ఇద్దరే ఎస్సీ అభ్యర్థులు ఉన్నారట, మూడు రిజర్వేషన్లు వచ్చినాయట. ఉండడంతో గందరగోళ పరిస్థితి. ఖమ్మం జిల్లా చింతకాని మండలం రాఘవాపురం రాఘవాపురం గ్రామంలో ఒకే ఎస్సీ కుటుంబం ఉండగా తల్లి కుమారుడు మాత్రమే ఉంటున్నారు. కాగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక గ్రామ సర్పంచ్ ఎస్సీ మహిళ ఎస్సీ మహిళ అన్నట, గ్రామ సర్పంచ్ ఎస్సీ మహిళ మహిళ వచ్చిందట. అయితే రెండవ వార్డు ఎస్సీ మహిళనే, మళ్ళా నాలుగో వార్డు ఎస్సీ జనరల్, అంటే ఎస్సీలలో ఎవరైనా నిల్చోవద్దు, ఉన్నది ఇద్దరే వ్యక్తులు. ఈ చూడు ఎంత చిత్తశుద్ధితోని ఎంత పకడ్బందీగా చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రిజర్వేషన్ల ప్రక్రియ. ఈ రిజర్వేషన్ల ప్రక్రియ ముందుకు పోతుందా? ఈ రిజర్వేషన్ల ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంటుందా? ఇది చూడరిగా. ఇక సర్పంచ్గా తల్లి కాంపల్లి కోటమ్మ, నాలుగవ వార్డు మెంబర్గా కొడుకు దావిది ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం ఏర్పడింది. ఇది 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 ఎట్లా సాధ్యమైతే? ఏ దామాషా ప్రకారం ఇచ్చినావు నువ్వు? సరే, వాళ్ళు ఇయ్య వాళ్ళకి ఇవ్వడంలో తప్పులేదు, కానీ ఇద్దరున్న ఒక గ్రామ పంచాయతీలో ఇద్దరే వ్యక్తులు ఉన్నారు ఎస్సీ క్యాండిడేట్, దళిత సామాజిక వర్గానికి సంబంధించినవి. నువ్వు మూడు రిజర్వేషన్లు ఎట్లా ఇచ్చినావు?
ఇక చూడండి ఇక్కడ. కాగా స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామ సర్పంచ్ ఎస్సీ మహిళ, రెండవ వార్డు రెండవ వార్డు ఎస్సీ మహిళ, నాలుగవ వార్డు ఎస్సీ జనరల్, మూడు మూడు రిజర్వేషన్లు ఇచ్చిర్రు. ఏ దామాషా ప్రకారం అసలు ఈ రిజర్వేషన్లు ఎట్లా అంటే కళ్ళు మూసుకొని చేస్తున్నారా, కళ్ళు మూసు కళ్ళు తెరిచి చేస్తున్నారా, మరి ఏం చేస్తున్నారు, ఏం కథ అన్నది Telangana రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఆగం ఆగంలో ఆగం ఆగంలో జీవో ఇచ్చి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినామని చెప్పి మీ నియోజకవర్గంలో చూసుకోరి, మీ జిల్లాలలో చూసుకోరి, బీసీ రిజర్వ్డ్ స్థానాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని స్థానాలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తే ఎన్ని స్థానాలు బీసీ రిజర్వేషన్ వస్తాయి అనేది ఒక్కసారి క్లారిటీగా కనుక్కోండి. ఈ ఈ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఏ పాటు ఉన్నదో, ఈ కాంగ్రెస్ పార్టీలో చిత్తశుద్ధి ఏ పాటు ఉంది, బీసీ రిజర్వేషన్ల పట్ల కానీ రిజర్వేషన్ల ప్రక్రియ ఏ విధంగా ఎంత పకడ్బందీగా చేసిరనేది కీలకంగా అర్థమవుతుంది మిత్రులారా. ఇది కొనేళ్ళ పోగు వచ్చే కార్యక్రమం అయితే కాదు. దయచేసి ఈ రిజర్వేషన్ల ప్రక్రియ ఒక్కసారి గమనించుకోరు. మీ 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 గ్రామ పంచాయతీలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎవరి ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ దామాషా ప్రకారం వీళ్ళు రిజర్వేషన్లు కేటాయించారనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఒకసారి మళ్ళా మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేసుకోండి. రిజర్వేషన్లు వచ్చినాయి, మేము మేము వేస్తాం, మేము మేము వేస్తాం, వాళ్ళు వేస్తారు, లేకపోతే అన్రిజర్వ్డ్ జనరల్ స్థానాలు ఇవన్నీ దుంకచ్చు, ఇవన్నీ కాదు. ఏ దామాషా ప్రకారం రిజర్వేషన్లు ప్రభుత్వం కేటాయించింది అది ఒక్కసారి ఆలోచన చేసుకోండి మిత్రులారా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.